రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గానికి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా గిడుగు రుద్రరాజు గారు ఇప్పటికే ప్రచారం పెద్ద ఎత్తున ప్రారంభించారు. నిన్న కార్యాలయం, అదేవిధంగా భారీ ఎత్తున వాహనాలు, ప్రచార వాహనాలు కూడా ప్రారంభించడం జరిగింది. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీ నెలకొల్పి గోదావరి జిల్లాలకి ఎంతో ప్రయోజనం కలిగించారో ఆ యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్న నన్నయ్య విగ్రహానికి ఆయన దండేయడానికి వచ్చారు. అదేవిధంగా సెంటిమెంట్గా కాంగ్రెస్కి ఎప్పటి నుంచి కలిసి వస్తున్న తూర్పు గానుగూడెం నుంచి ఆయన ప్రచార శంఖారావం పూరించనున్నారు. రుద్రరాజు గారు ఉన్నారు. రుద్రరాజు గారు, ఎట్లా చూడాలి మీరు? అంటే వినూత్నమైన స్టైల్లో మొదలుపెట్టారు, ఏ విధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నారు?
చారిత్రక ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రదేశం రాజమండ్రి. కవులకు, కళాకారులకు కళా రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతం రాజ రాజమండ్రి. సో ఆదికవి నన్నయ్య గారి పేరు మీద కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో, పాత తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోని విద్యార్థులందరికీ కూడా ఉన్నత విద్య కావాలనేటువంటి ఆలోచనతోటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నాడు దీన్ని ప్రారంభించడం జరిగింది. సో లాంఛనంగా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి విద్యార్థులే కాకుండా అనేక మంది విద్యార్థులు దీంట్లో ఉన్నతమైనటువంటి విద్యని అభ్యసిస్తున్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉండాలనేటువంటి ఆలోచన. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దట్టు రాజమండ్రిలో నన్నయ్య గారి పేరు మీదట, ఆదికవి నన్నయ్య పేరు మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతమందో విద్యార్థులు చదువుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్స్ కానీ, రిజిస్ట్రార్ కానీ, స్టాఫింగ్ ప్యాటర్న్ కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. సో దాన్ని ఒకసారి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా ఈ ప్రాంతంలో నన్నయ్య గారు లాంటి హేమహేములు గొప్పవారు నడయాడినటువంటి ప్రాంతంలో తప్పనిసరిగా రాజరాజ నరేంద్రుడి దగ్గర నుంచి నన్నయ్య గారి దాకా ఉన్నటువంటి చారిత్రక నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటాడు, ఈ ప్రాంతంలో అభివృద్ధి అంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. గడిచినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కానీ ఈ ప్రాంతానికి పెద్దగా ఏమీ చేయలేనటువంటిది ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. నేను కూడా చెప్పదలుచుకున్నాను, ఈ అభివృద్ధి అంతా కూడా కాంగ్రెస్ పార్టీ.
కొత్త ప్రచార శైలిని మీరు అవలంబిస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే మేము చేసింది ఇది అని చూపించి రేపు ఓట్లకు వెళ్ళే పరిస్థితి మీరు ఈ కాన్సెప్ట్ని తీసుకువెళ్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఇదే ఏడు పార్లమెంట్లో చేయబోతున్నారు. ఇది రాజానగరం ఇట్లా ఉండబోతుందా? మీ ప్రచార శైలి ఏ విధంగా ఉండబోతుంది?
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు చేసిందో దాన్నే ప్రజలకు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా కాంగ్రెస్ పార్టీ చేసే. అంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి స్వాతంత్రం సిద్ధించిన దగ్గర నుంచి పెద్దలు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండగా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి అంశాల మీద కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసింది. కానీ రాజమండ్రి పార్లమెంటుకు వచ్చినప్పుడు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఒకసారి ప్రజలకి తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. సో డెఫినెట్గా విజ్ఞులైనటువంటి ప్రజలు దీన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. అదేవిధంగా ఒక లోకల్ మేనిఫెస్టోను కూడా మేము తయారు చేయబోతున్నాం. ఉన్నటువంటి సమస్యలు, దాన్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ, నేను పార్లమెంట్ సభ్యుడైతే పార్లమెంట్లో ఏ విధంగా గళమెత్తాలి, ఏ విధంగా ఇష్యూస్ని రైజ్ చేయాలి, ఏ విధంగా ఒక గొంతు వినిపించాలనేటువంటి దాని మీద నేను ఆలోచన చేస్తున్నాను. దాన్ని కూడా త్వరలోనే ఒక డాక్యుమెంట్ తయారు చేసి రిలీజ్ చేస్తాను.
Thank you very much. ఇది రు- గిడుగు రుద్రరాజు గారు చెప్తుంది ఒక వినూత్నమైన శైలిలో మేము చేసింది ఇది, ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకి మేలు చేసింది ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ హయాంలోనే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన అభివృద్ధి అని చెప్పి డంకా బయదని చెప్తున్నారు. దీన్ని బట్టే పాజిటివ్గా ఓట్లు అడగడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. అయితే ఇప్పటికే ప్రజల్లో కొంత మార్పు కనిపిస్తుంది. ఆ, నాలుగు పార్టీలు ఒకటే, కేవలం కాంగ్రెస్ మాత్రమే bjpని ఎదుర్కోగల పార్టీ అనేది భావన ఏర్పడింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రచార శైలి కానీ దూకుడు కానీ చూస్తుంటే కనుక చాలా ఉత్సాహంగా ప్రజల్లోకి వెళ్తుంది. వాళ్ళు చైతన్యపరిచేందుకు అనేక రకాలుగా కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ మార్పు కోరుకుంటూ వీళ్ళంతా దూసుకుపోతున్నారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఈ విధంగా కనిపించలేదు. ఇప్పుడైతే మాత్రం స్పష్టంగా వీళ్ళ ప్రచార శైలి కానీ ప్రజల్లో వచ్చిన మార్పు కానీ ఆ, ఓట్ల రూపంలోకి మార్చుకోవడానికి ఎంతవరకు ప్రయత్నం చేస్తారని చూడాలి. ఇది East news కోసం శంకర్ రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.